హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వ్లాగ్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ అండి. మరి ఈ blouse back side open deep neck, front side వచ్చేసి క్లోజ్ డీప్ నెక్ అండి. మరి ఇది సింపుల్గా మీకు ఏ విధంగా కట్ చేయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. కొత్తగా మిషన్ నేర్చుకున్న వాళ్ళైనా సరే సింపుల్గా నేర్చుకోవచ్చండి ఈ మెథడ్లో. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా వచ్చేసి బ్లౌజ్ పీస్ని ఈ విధంగా రెండు మడతలుగా వేసుకోవాలి. ఇక్కడ వేసుకునేటప్పుడు వచ్చేసి విడిగా మా మామూలు బ్లౌజు మనం స్టి కటింగ్ చేసేటప్పుడు ఓపెన్స్ ఆపోజిట్ క్లోజ్ మన వైపు పెట్టుకుంటాం కదా, కానీ ఇలా బ్యాక్ ఓపెన్ అయితే ఓపెన్స్ మన వైపు పెట్టుకోవాలి, క్లోజ్ ఆపోజిట్ సైడ్ పెట్టుకొని ఈ విధంగా కింద హాఫ్ ఇంచుకి పక్క సైడ్ పావు ఇంచుకి ఇట్లా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఆది బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్ పొడవు ఎంత ఉందో మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు పొడవు మార్కింగ్ వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఖర్చుల కోసం కూడా ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసుకొని ఇలా స్కేల్తో ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆది బ్లౌజ్ తీసుకొని నడుము లూజు ఎంత ఉందో కొలుచుకోవాలి. నడుము లూజు ఈ వీడియోలో చూపించిన విధంగా నీట్గా లాక్కుండా నీట్గా పట్టుకొని కొలుచుకోవాలి. ఇక్కడ వచ్చేసి నడుము లూజు ముప్పై ఇంచులు వచ్చింది. ఈ వచ్చిన ముప్పై ఇంచుల్ని నాలుగు భాగాలుగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నడుము లూజు వచ్చేసి ఏడున్నర ఇంచు వచ్చిందండి. ఇప్పుడు ఆ ఏడున్నర ఇంచుని మనం ఇక్కడ పావు ఇంచి లైన్ అయితే గీసున్నాం కదా, అక్కడ ఆ లైన్ మీద కరెక్ట్గా పెట్టుకుని ఏడున్నరకి మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత డాట్ల కోసం వన్ ఇంచి టూ ఇంచెస్ ఖర్చుల కోసం మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు కింద మార్కింగ్ అయిపోయిన తర్వాత నెక్ షోల్డర్ కలిపి ఐదు ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు, నెక్కి రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులకి ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక స్ట్రైట్గా బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకుంటే మనకి చంక రౌండ్ తీసుకోవడానికి సింపుల్గా ఉంటుందండి. ఇప్పుడు బాక్స్ లాగా డ్రా చేసాం కదా, మధ్యలో ఒక లైన్ అయితే వేసుకొని ఇక్కడ వచ్చేసి ఆ లైన్ దగ్గర ఇది చిన్న బ్లౌజ్ కాబట్టి ఒకటి బావుకి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ కరువు స్కేల్ తీసుకొని చంక రౌండ్ నీట్గా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి చంక రౌండ్ మనకి ఎంత వచ్చిందో కొలుచుకోవాలి. ఇక్కడ నాకు వచ్చేసి ఏడున్నర రావాలి. అక్కడ కరెక్ట్గా వచ్చిందా లేదని చూసుకొని ఇక్కడ చెస్ట్ లూజ్కి ఒక మార్కింగ్ అయితే వేసుకున్నాను.
ఇక్కడ చూస్తే మనకి ఏడున్నర నెక్ చంక రౌండ్ అయితే రాలేదండి, ఎగస్ట్రా వచ్చింది. అందుకని మనకి ఎక్కువ వచ్చింది కాబట్టి ఈ మార్కింగ్ హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ చేసుకొని మళ్ళీ యథామామూలు బాక్స్ లాగా డ్రా చేసి ఒకటి బావుకి లైన్ గీసుకొని చంక రౌండ్ నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చంక రౌండ్ నీట్గా కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి టేపుతో మనకి నడుము లూజు ప్రకారం చంక రౌండ్ కూడా లూజ్ వచ్చేసి ఏడున్నర వచ్చిందా లేదా అనేది కొలుచుకొని కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోవాలి. ఇక్కడ మనకి ఇప్పుడు కరెక్ట్గా వచ్చిందండి పైకి మార్కింగ్ చేయబట్టి. అలా చంక రౌండ్ మార్కింగ్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా చూసుకొని పైకి కిందకి సర్దుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు అలా వేసుకున్న తర్వాత టూ ఇంచెస్ ఖర్చులకు కూడా మార్కింగ్ వేసి ఈ విధంగా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి టూ ఇంచెస్ నెక్ కోసం ఒక లైను మార్కింగ్ వేసుకున్నాం కదా, అది స్ట్రైట్గా లైన్ అయితే గీసుకొని కింద మనకి నెక్ డీప్ నెక్ డీప్ ఎంత ఉందో కొలుచుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నెక్ పొడవు మార్కింగ్ వేసిన తర్వాత పైన రెండు ఇంచులకి మార్కింగ్ వేసాం కదా, కింద రెండున్నరకి మార్కింగ్ అయితే వేసాను. ఇలా వేసి బాక్స్ లాగా డ్రా చేసి ఆ బాక్స్లో రౌండ్ నెక్ అయితే డ్రా చేశాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కింద డాట్లు కోసం కరెక్ట్గా మనం మార్కింగ్ పెట్టిన దగ్గర నుంచి స్ట్రైట్గా టేప్తో కొలుచుకొని సొగానికి మడిచి అక్కడ ఒక మార్కింగ్ వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ గీసుకొని అక్కడ డాట్ పొడవు వచ్చేసి నాలుగు ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు పొడవు ఇక్కడ పొడవు మార్కింగ్ వేసిన తర్వాత డాట్ వెడల్పు వచ్చేసి ఇటు ఒక హాఫ్ ఇంచు అటు ఒక హాఫ్ ఇంచుకి ఇలా లైన్ అయితే గీసుకొని మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ అయితే వేసాం కదా, ఇప్పుడు కట్ చేసుకోవాలి. మనం మార్కింగ్ వేసిన ప్రకారంగా నీట్గా ఒకటికి రెండు సార్లు చూసుకొని కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఎక్కడ వీడియో స్కిప్ చేయొద్దండి, నిదానంగా కొంచెం లేట్ అయినా వీడియో చూడండి, బాగా అర్థమవుతుంది. చూసారు కదా, మనం మార్కింగ్ వేసిన ప్రకారం నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ టూ ఇంచెస్ దగ్గర టక్స్ అయితే ఇచ్చుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్లోజ్ మన వైపు పెట్టుకొని ఓపెన్స్ ఆపోజిట్ సైడ్కి వేసుకొని కింద క్లాత్ని పైన మనం బ్యాక్ పార్ట్ని ఈ విధంగా పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ పెట్టేటప్పుడు మనం పావించి ఖర్చులకన్నీ ఒక లైన్ అయితే వేసాం కదా, ఆ పావించి బయటికి వచ్చేలా చూసుకొని కరెక్ట్గా రెండు అంచులు కలిసేలా చూసుకుంటా బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే ప్రకారం మనం చుట్టూ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ కింద చంక కాడ మనకి చంక లోతు తీసుకోవటానికి నీట్గా రావాలి అంటే కింద బాక్స్ లాగా డ్రా చేసి మనం ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్కింగ్ అయితే రౌండ్ గీసుకోవాలి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసి ఈ విధంగా రెండించుల ఖర్చులకి మార్కింగ్ వేసాం కదా, అక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ పైన రెండించులకి మార్కింగ్ వేస్తుంది కదా, ఇప్పుడు కింద కూడా ఒక రెండున్నర ఇంచులకి మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆ బాక్స్లో రౌండ్ నెక్ డ్రా చేయాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అయిపోయింది కదా, ఇప్పుడు ఓపెన్ ఓపెన్గా క్లోజ్ వైపు వచ్చేసి రెండున్నరకి స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసుకొని అక్కడి నుంచి డాట్ కోసం రెండున్నరకి మార్కింగ్ చేసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర నుంచి టేపు ఈ విధంగా పొడవుగా పెట్టుకొని పదిన్నరకి ఒక మార్కింగ్ వేసుకొని స్కేల్తో వీడియోలో చూపించిన విధంగా ఇట్లా కరువులాగా గీసుకోవాలి. ఇప్పుడు ఆ మార్కింగ్ అయిపోయిన తర్వాత కరువు స్కేల్ తీసుకొని ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ అయితే వేసుకోవాలి. నేను చెప్ చెప్పేదానికి అర్థం కాకపోతే వీడియోలో చూపించిన విధంగా మార్కింగ్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ వేసిన తర్వాత మనం సైడ్ జాయింట్లు వేసే వైపు ఒకటి ముప్పావు ఇంచులకి ఎగస్ట్రా ఈ విధంగా మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా కాకుండా ఇలా క్రాస్గా ఒక స్కేల్తో లైన్ అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ వేసుకుంటాం అయిపోయిన తర్వాత మనం మార్కింగ్ ఏ విధంగా అయితే చేసామో అదే విధంగా నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా రెండున్నరకి మార్కింగ్ చేసాము. డాట్ కోసం రెండున్నర ఇచ్చాం కదా, ఇక్కడ ఫ్రంట్లో వచ్చేసి ఇక్కడ పైన కట్ చేసే ముందు ఒక హాఫ్ ఇంచ్ క్రాస్గా ఇలా కరువు అయితే తిప్పుకోవాలి. అలా తిప్పుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన ప్రకారంగా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్టు రెండిటికి ఎదురెదురు ఉన్నాయి కదా, ఆ రెండిటికి మనము కట్ చేసుకున్న దగ్గర ఇట్లా టక్స్ అయితే ఇచ్చుకుంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒకదాని ఎదురు ఒకటి ఉండేలాగా అర్థమవుతుంది కాబట్టి ఇలా టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇటు టూ రెండు ఇంచులు ఖర్చుల కోసం మార్కింగ్ ఇచ్చాం కదా, అక్కడ కూడా ఒక టక్స్ అయితే ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ అయిపోయింది కదా, బ్యాక్ పార్ట్ నెక్ కట్ చేసుకోవాలి.
ఇప్పుడు back part front part cutting అయితే అయిపోయింది. ఇప్పుడు మనం లైనింగ్ తీసుకొని నాకు ఇక్కడ వచ్చేసి నెట్ క్లాత్ ఒకటి, హాఫ్ అటు ముక్క టైప్ ఉన్నది ఒక క్లాత్, మళ్ళీ లైనింగ్ క్లాత్ ఒకటి, మూడు ముక్కలు కలిపి ఈ విధంగా కట్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఆ లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, అదే మెజర్మెంట్తో ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా క్లాత్ ఉండేలాగా చూసుకొని నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయిపోయినాయి కదా రెండు. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కొంచెం ముందుగా పెట్టుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా కటింగ్ అయితే చేసేసుకున్నాం కదా. ఇక నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి కింద హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసుకొని నాలుగు మడతలుగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కింద హాఫ్ ఇంచి మా ఖర్చుల కోసం అట్టి పెట్టేసి బ్లౌజ్ పొడవు ఎంత, హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకొని మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు అయితే పది ఇంచులు ఉంది. అక్కడికి ఒక మార్కింగ్ వేసి స్ట్రైట్గా ఒక బాక్స్ లాగా వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి వాళ్ళు చిన్న కుర్చీ పెట్టమన్నారు కాబట్టి నేను లైట్గా కుర్చీ పెట్టాలని చెప్పి ఒక టూ ఇంచెస్ ఈ విధంగా బాక్స్ లాగా మార్కింగ్ వేసుకొని దాంట్లో ఒక రౌండ్ షేప్ లాగా అంటే కరువు తీసుకొని మార్కింగ్ అయితే వేసాను. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి మూడు ఇంచులకి మార్కింగ్ వేసుకొని బుట్ట హ్యాండ్ అయితే కటింగ్ అయితే చేశాను. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ చేసాం కదా. ఇప్పుడు అక్కడ హ్యాండ్ దగ్గర ఒక టక్స్ అయితే ఇచ్చుకొని ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మార్కింగ్ వేసుకొని చంక లూజ్ కూడా మార్కింగ్ వేసుకొని ఎగస్ట్రా ఖర్చుల కోసం టూ ఇంచెస్కి మార్కింగ్ వేసుకొని ఈ విధంగా నీట్గా లైన్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెట్ క్లాత్ అన్నాను కదండి, ఇప్పుడు ఆ క్లాత్ తీసుకొని మనం ముందుగానే రెండు క్లాత్ను కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఈ నెట్ క్లాత్ మీద దేనికి దానికి back part, front part, hands దేనికి దానికి సపరేట్గా తీసుకొని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మొత్తం కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కటింగ్ చేశాను.
మీకు నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.